ప్రధాని నరేంద్ర మోదీ కృషి వల్లనే భారతదేశం పేరు ప్రపంచవ్యాప్తంగా వినబడుతోందని చిట్యాల మండల బీజేపీ అధ్యక్షులు బుర్ర వెంకటేష్ గౌడ్ అన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ పేద మధ్యతరగతి ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని, ఇలాంటి బిల్లును ప్రవేశపెట్టినందుకు చిట్యాల మండల కేంద్రంలో ప్రధాని మంత్రి నరేంద్ర మోదీ చిత్రపటానికి భాజపా నాయకులు పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏదైతే మొన్న పార్లమెంటులో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పేద మధ్యతరగతి ప్రజల కోసం ఈ బడ్జెట్ను ప్రవేశపెట్టడం హర్షించదగ్గ విషయం అని చెప్పేసి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. ఎందుకంటే ఏనాడు కూడా మనకు స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా కూడా ఇటువంటి బడ్జెట్ ఇంతవరకు లేదని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. కేవలం ఈ బడ్జెట్ అనేది పేద మధ్యతరగతి ప్రజల కోసం, సంక్షేమం కోసం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్. అదేవిధంగా ఏదైతే మనకు ఇదివరకు ఒక్కొక్క వ్యక్తికి 2 లక్షల రూపాయలు అనేది మినహాయింపుతో ఈరోజు 12 లక్షల దాకా పెంపొందించడము చాలా హర్షించదగ్గ విషయం అని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే వికసిత్ భారత్ లక్ష్యంగా 2049 వరకు భారతదేశం వికసిత్ భారత్గా ఎదిగేందుకు ఈ యొక్క బడ్జెట్ అనేది పునాది లాంటిది అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా తెలంగాణ కూడా ఎన్నో రకాల సంక్షేమ పథకాలతోని ఈ రోజున ఈ బడ్జెట్లో మనకు పొందుపరిచి తెలంగాణ ప్రజలకు కూడా అనుకూలంగా ఈ రోజు మనకి బడ్జెట్ ప్రవేశపెట్టడం అనేది చాలా ఈ తెలంగాణ ప్రజలు కానివ్వండి, దేశంలో ఉన్నటువంటి ప్రజలు కానివ్వండి, దేశాభివృద్ధి కోసం ఈరోజు ఈ యొక్క బడ్జెట్ మనకు ముఖ్య ఉద్దేశం అని చెప్పేసి తెలియజేస్తాను.